హలో ఫ్రెండ్స్, నమస్తే. సామాన్యులకు ఊహించని షాక్, వీటి ధరలు భారీగా పెంపు. సామాన్యులకు పిడుగులాంటి వార్త, ధరలు భారీగా పెరిగాయి. కేవలం వారం రోజుల వ్యవధిలోనే రేట్లు రెట్టింపయ్యాయి. అపారమైన పంట నష్టం జరిగిందని తెలిపారు. రైతులు నష్టపోయారని, నష్టాన్ని పూడ్చుకునేందుకు రైతులు తమ దిగుబడిని ఎక్కువ ధరకు అమ్ముకుంటున్నారని వివరించారు. మహబూబ్గంజ్, ఉస్మాన్గంజ్, బోయిన్పల్లి, గుడిమల్కాపూర్ హోల్సేల్ మార్కెట్లో నాణ్యతను బట్టి క్వింటాల్ ఉల్లిని 6,000 నుంచి 6,500 వరకు విక్రయిస్తున్నారని తెలిపారు. అయితే ఏవేవి ధరలు పెరిగాయి ఏంటనేది వివరాలు ఇప్పుడు ఖచ్చితంగా తెలుసుకుందాం. అయితే సామాన్యులు షాకుల మీద షాకులు తగులుతున్నాయి. ఇప్పటికే వంట నూనె ధరలు కొండెక్కి కూర్చున్నాయి. అలాగే ఉల్లి ధరలు కూడా, వెల్లుల్లి ఉల్లి రేట్లు కూడా భారీగా పెరిగినాయనే చెప్పాలి. అయితే సామాన్యులకు ఊహించని షాక్ తగిలింది. అయితే దీంతో సామాన్యుడు కూడా ఎలాంటి కూరగాయలు ఇలా కొనలేని పరిస్థితుల్లోకి వెళ్ళిపోయాడు. అయితే ఉల్లి ధరలు భారీగా పెరిగాయి. ఉల్లి రేట్లు వినియోగదారులు కన్నీళ్లు తెప్పిస్తున్నాయి. హైదరాబాద్ రిటైల్ మార్కెట్లో ఉల్లి రేటు ఇప్పుడు 80 రూపాయలకు చేరింది. వారం కిందటి వరకు చూస్తే ఉల్లి రేటు కిలోకి 30 లేదా 40 ఉండేది. అంటే వారం రోజు రేట్లు డబుల్ అయ్యాయి అని అర్థం. అయితే హోల్సేల్ మార్కెట్లో వ్యాపారుల ప్రకారం చూస్తే తెలంగాణ, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్రలో స్థానిక ప్రాంతాల నుండి తక్కువ సరఫరా కారణంగా ఉల్లి ధర పెరిగింది. మనకు ఉల్లిలో ఎక్కువ భాగం మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాల నుంచి వస్తుంది. కర్ణాటక, మహారాష్ట్రలో భారీ వర్షాల కారణంగా పంట దిగుబడి తక్కువ ఉండడంతో సరఫరాపై తీవ్ర ప్రతికూల ప్రభావం పడింది. మలక్పేటలో మహబూబ్గంజ్ మార్కెట్లో ఒక హోల్సేల్ వ్యాపారి రమేష్ ఇదే విషయాన్ని వెల్లడించారు. అపారమైన పంట నష్టం జరిగిందని తెలిపారు. రైతులు నష్టపోయారని, నష్టాన్ని పూడ్చుకునేందుకు రైతులు తమ దిగుబడిని ఎక్కువ ధరకు అమ్ముకుంటున్నారని వివరించారు. మహబూబ్గంజ్, ఉస్మాన్గంజ్, బోయిన్పల్లి, గుడిమల్కాపూర్ హోల్సేల్ మార్కెట్లో నాణ్యతను బట్టి క్వింటాల్ ఉల్లిని 6,000 నుంచి 6,500 వరకు విక్రయిస్తున్నారు. దేశంలో వివిధ ప్రాంతాల నుండి నగరానికి రోజు దాదాపు 250 ట్రక్కుల లోడ్ ఉల్లి వస్తుంది. ప్రస్తుతం 150 ట్రక్కుల ఉల్లిపాయలు మాత్రమే వస్తున్నాయి అని ఉస్మాన్గంజ్ మార్కెట్లో మరో వ్యాపారి తెలిపారు. రైతు బజార్లో కేజీ ఉల్లిని 65 రూపాయలకు విక్రయిస్తున్నారు. అయితే సాధారణంగా ఉల్లిపాయలను గ్రేడ్లుగా వర్గీకరిస్తారని, రైతు బజార్లో గ్రేడ్ 2 ఉల్లిపాయలను మధ్యవర్తులు విక్రయిస్తున్నారని వ్యాపారులు అభిప్రాయపడుతున్నారు. ఉల్లిపాయల ధరల పెరుగుదల కారణంగా రెస్టారెంట్లు ఉల్లిపాయల సలాడ్లో పార్షల్ ఇవ్వడాన్ని నిలిపేశాయి. బదులుగా క్యారెట్, దోసకాయ ముక్కలు ఇస్తున్నారు. రానున్న రోజులు ఉల్లి ధరలు మరింత పెరిగే అవకాశం ఉందన్న ఊహాగానాల మధ్య వినియోగదారులకు, ముఖ్యంగా మధ్యతరగతి మరింత భారం పడవచ్చని అంచనాలు నెలకొన్నాయి. ఉల్లి ధరలు మరింత పెరిగే అవకాశాలు ఉన్నట్టు నిపుణులు హెచ్చరిస్తున్నారు.